ముంపు ప్రాంతాల్లో పారిశుద్ధ్య పనులను అధికారులు వేగవంతం చేశారు. రాష్ట్రంలోని వివిధ మున్సిపాలిటీలు, పంచాయతీల నుంచి సిబ్బందిని విజయవాడకు రప్పించారు. కాలువల్లో పేరుకున్న చెత్తను తొలగించి వరద నీరు వెళ్లిపోయేలా చేస్తున్నారు. అంటువ్యాధులు ప్రబలకుండా బ్లీచింగ్ చల్లుతున్నారు.
మాది కర్నూలు డిస్టిక్ కోడుమూరు సార్. మేము ఇక్కడ వరద బాధితుల కోసం అని చెప్పేసి ఇలా మనకు సాయం చేయాలని చెప్పేసి అంటే మా కోడుమూరు నుంచి ఎనిమిది మంది వచ్చాము. గొద్దిపర్ల నుంచి వచ్చేసి ఆరు మంది వచ్చారు. సైడు కాలువలు తీయడము, రోడ్డు సైడు ఏమన్నా చెత్త చెదరం ఏమన్నా పెరగకపోయింటే మొత్తము ట్రాక్టర్ ద్వారా, లారీల ద్వారా ఎత్తడం చేయడము, ఇలాంటి పనులు మేము చేస్తూ వస్తున్నాం సార్.
పద్నాలుగు మంది స్టాఫ్తో వచ్చినాం సార్. నిన్న వచ్చేసి లంబాడిపేటలో మేము చెత్త ఉండేది డంప్ చేసినాం సార్ ఒక నాలుగు లారీలకి. ఈ రోజు వచ్చి బ్లీ- బ్లీచింగ్ చల్లేస్తున్నాం సార్. మొత్తం ఈ ఏరియా మొత్తం చల్లుతున్నాం సార్. మా ట్యూస్డే నుంచి చేస్తున్నాం సార్. ప్రతి ఏరియాలో ఇంకా వాటర్ తగ్గుకుంటూ వస్తున్నాయి. మాకు ఇంకా సపోర్ట్ కూడా బాగుంది సార్. ఇక్కడ ప్రతి ఏరియాకి వెళ్తున్నాం సార్. ప్రతి ఏరియాకి వెళ్తున్నాం. మా స్టాఫ్ని తీసుకెళ్ళి మార్నింగ్ ఆఫ్టర్నూన్ నుంచి రెండు వీక్స్ టైం ఇస్తున్నారు సార్. మార్నింగ్ ఒక సెషన్, ఆఫ్టర్నూన్ ఒక సెషన్, ఆఫ్టర్నూన్ నుంచి ఎనిమిది వరకు చేస్తున్నాం సార్. మొత్తం కర్నూలు జిల్లా నుంచి పత్తికొండ, కోడుమూరు జీపీ, వెల్దుర్తి ఇట్లా మొత్తం అన్ని ఏరియాల నుంచి వచ్చినారు సార్ స్టాఫ్ మొత్తం.